హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగో మొన్న మాకు అల్లనేరేడు చెట్టు ఉందని చెప్పాను కదా, ఇదిగోండి చెట్టు అయితే అప్పుడు పూలు చాలా ఉన్నాయని చూపించాను. ఇదిగోండి పూలన్నీ కూడా కాయలుగా తయారైపోయాయి చూడండి. ఎంత గుత్తికి ఎన్ని ఉన్నాయో లెక్క పెడితే ఒక గుత్తికి 100 కాయలు ఉండేలాగా ఉన్నాయి. ఇంక ఇవి పండలేదు, పిందెలు స్టార్ట్ అయ్యాయి. ఇంకొక 15 రోజులు 20 రోజుల్లో పండిపోతాయి మిత్రమా. కాయలు కిందకు ఉన్నాయి కదా, దారిన పోయే వాళ్ళందరూ వస్తారు, మేము ఇంట్లో ఉన్న చూసి కోసుకుంటారు మిత్రమా. ఏం చేయలేం కదా, నాకు అందినంత వరకు అయితే నేను తింటాను, మిగిలిన మాత్రం ఎవరో ఒకళ్ళు కోసుకుంటారు మిత్రమా. ఇన్ని రకాల పండ్ల చెట్లు ఎందుకు వేసుకున్నానంటే ఆ పండ్లు అంటే నాకు చాలా ఇష్టం మిత్రమా. అందుకని చాలా రకాలు మీకు అప్పుడప్పుడు చూపిస్తానంట కదా, చూపిస్తూ ఉంటాను కదా వీడియోలో. జామ, మామిడి, తర్వాత సీతాఫలము, ఇంకా ఇంకా చాలా చాలా రకాలు ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా న్యాచురల్గా పండేవి కాబట్టి నాకు చాలా ఇష్టం మిత్రమా. ఒకవేళ మాకు ఎవరైనా తెచ్చిచ్చినా కూడా పల్లెటూర్లు కాబట్టి న్యాచురల్ పళ్ళే తీసుకొని ఇస్తారు. ఆ న్యాచురల్ పళ్ళు ఆరోగ్యానికి చాలా మంచిది కనుక నేను వాటిని ఇష్టపడతాను మిత్రమా. ఇదిగో చూడండి, ఈ అలనేరేడు చెట్టుకి ఎన్ని పిందెలు ఉన్నాయో చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను. అసలు అన్ని పిందెలే. ఇవి ఒక్కొక్కసారి ఏమో పెద్దగా తయారయ్యి అందులో గింజ తయారవుతుంది. ఒక్కొక్క సంవత్సరం ఏమో మన కిస్మిస్ ఉంటాయి చూడండి, గింజ లేకుండా ఓన్లీ ఆ కాయలే తయారవుతాయి, చిన్నగా ఉంటాయి. తింటే గింజ లేకుండానే ఉంటాయి, చాలా స్వీట్గా ఉంటాయి మిత్రమా. వెరైటీ చెట్టు మాది. ఇదిగోండి, ఇదైతే అల్లనేరేడు చెట్టు. మా చిన్నతనంలో అయితే మేము కేటీపీఎస్ కాలనీ, ఏ కాలనీలో ఉండేవాళ్ళము. మరి ఎక్కడన్నా జిన్న చెట్లు, మా చిన్నప్పుడు ఉన్నవైతే జిన్న చెట్లు ఉండేవి, దాంట్లో పెద్ద గింజ ఉండేది, పైన వైన్ కలర్లో అది పండేది. వాటిని చాలా తినేవాళ్ళం. అవన్నీ తీసుకొని వచ్చి ఉప్పులో వేసి కడుక్కొని తినేవాళ్ళం మిత్రమా. నేనే కాదు, నాతో పాటు కొంతమంది స్నేహితులను వేసుకొని వెళ్ళి అవి కోసుకొని తీసుకొని వచ్చి ఇంటి దగ్గర తినేవాళ్ళం మిత్రమా. సరే, అప్పుడంటే అయితే తిన్నాము, ఇప్పుడైతే దేవుడు నాకు ఈ చెట్టు ఇచ్చాడు. ఆ చిన్నప్పటి రోజుల్ని జ్ఞాపకం చేస్తుంది ఈ చెట్టు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.